Hi friends, welcome to Homefoods nine. ఈరోజు మీకు పాతకాలం నాటి రెసిపీ చూపించబోతున్నాను. దీన్ని జొన్న పిట్టు అంటారు. పాతకాలంలో ఇలాంటి ఆహారాన్ని తీసుకుని వాళ్ళు అంత బలంగా ఉండేవాళ్ళు. ఒక కప్పు జొన్నలు తీసుకుని బాగా కడిగి నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదంటే కనీసం ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టుకుని ఇందులో ఉండే వాటర్ తీసేసి ఇలా వడకట్టుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు ఇలా ఆరబెట్టుకోండి స్టెయినర్లోనే, ఒక నిమిషం సరిపోతుంది. వీటిని మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా ముద్ద చేస్తే ముద్దలా రావాలి. ఇలా నలిపితే పొడి పొడిగా రాలిపోవాలి. నానబెట్టిన జొన్నలు కాబట్టి అందులో ఉన్న తేమ వల్ల తడితడిగా ఉంటుంది. మనం నీళ్లు పోసి కలపాల్సిన అవసరం లేదు. ఒక గిన్నెలో సగానికి కొద్దిగా తక్కువ నీళ్లు పోసుకుని పల్చగా ఉండే ఒక కాటన్ క్లాత్ తీసుకుని తడిపి ఈ గిన్నె పైన పరుచుకోవాలి. పల్చగా ఉండే కాటన్ క్లాత్ అయితే పిండి బాగా ఉడుకుతుంది. మందంగా ఉండే క్లాత్ అయితే పిండి సరిగ్గా ఉడకదు. ఈ క్లాత్ ఊడిపోకుండా గట్టిగా బిగించి కట్టుకోండి. సరిగా కట్టకపోతే క్లాత్ లూజ్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతుంది. పిండి వేసిన తర్వాత వెయిట్ పడుతుంది కాబట్టి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండి మొత్తం ఇలా వేసుకుని ఎక్కడైనా ఉండల్లా ఉంటే చేత్తో చిదిమేసుకుని ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ని దీనిపైన పరిచి ఈ గిన్నెకి సమానంగా ఉండే ఒక మూతను పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హాఫ్ కప్పు ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తురుముకోవాలి. రాగి పిట్టు కూడా హెల్త్కి చాలా మంచిది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లింక్ డిస్క్రిప్షన్లో పోస్ట్ చేశాను. పావు స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోండి. బెల్లం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, టేస్ట్ కోసమే. నేనైతే నాలుగైదు స్పూన్లు బెల్లం వేశాను. మీరు మీకు టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. ఇలా ఇరవై నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పూన్ తీసుకుని ఇలా చిదిమితే చిదిగిపోతాయి ఈ ఉండలన్నీ. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము బెల్లము వేసుకుని ముందు స్పూన్తో కలుపుకోండి, తర్వాత చేత్తో కలుపుకోండి. మనం ఆవిరి మీద ఉడికించాం కాబట్టి వేడి తొందరగానే తగ్గిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఉండలు చేసుకుని తినచ్చు, లేదా ఇలాగే స్పూన్తో కూడా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మీకు స్వీట్ ఇష్టం లేకపోతే కొబ్బరి కారం వేసుకుని కూడా తినచ్చు, కొద్దిగా సాల్ట్ వేసుకుని. ఇందులో ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఒక రెండు మూడు స్పూన్లు గీ వేసుకున్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ప్యూర్ గీ ఉంటే వేసుకోండి. జొన్న పిట్టు కానీ రాగి పిట్టు కానీ మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని తినాలి. అలా తింటేనే దీని టేస్ట్ మీకు పూర్తిగా తెలుస్తుంది. వారంలో ఒకరోజు రాగి పిట్టు, ఒకరోజు ఇలా జొన్న పిట్టు చేశారంటే ఇంట్లో అందరూ హెల్తీగా ఉంటారు. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.